ఈరోజు nanandyal పట్టణంలో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఈ ఉప ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం సైడ్ నుంచి మరి తెలుగుదేశం పార్టీ నుంచి మేము చేస్తున్నామో దాని గురించి మాట్లాడకుండా మరి ఏదే ప్రభుత్వం సైడ్ నుంచి ఎక్కడైనా లోపం జరుగుతున్నా అవి ఎత్తి చూపాల్సింది పోయి ఈరోజు వ్యక్తిగత విమర్శలు మరి టాపిక్ అంతా కూడా డైవర్ట్ చేసి ఈరోజు ప్రజలందరినీ కూడా తప్పుదావ పట్టించేటట్టుగా కూడా ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా తెలుసు, గత నలభై సంవత్సరాల నుంచి చూసుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు చాలా తక్కువగా జరిగాయి nanandyal పట్టణంలో. కానీ ఎప్పుడైతే మరి భూమా నాగిరెడ్డి గారు, మరి ఫరూక్ గారు వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే నేతలు వచ్చారో అప్పటి నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. మరి ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమం దాదాపుగా పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు nanandyal పట్టణంలో nanandyalలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే దాని గురించి మాట్లాడకుండా మరి వేరే విషయాలు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు silpA mohan Reddy గారు nanandyalలో ఉన్నప్పుడు ఆయన చేతిలో పెత్తనం ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని కూడా ఈరోజు మీడియా వాళ్ళందరికీ తెలుసు, మాకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు వాళ్ళు ప్రజలకు వచ్చి ఓటు అడగట్లేదు. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయద్దంటున్నారే కానీ మాకు ఓటు వేయండి అని కూడా అడిగే పరిస్థితిలో వాళ్ళు లేరు ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామంకి వెళ్ళినా ఏ వార్డుకి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలే కనిపించాయి కానీ ఎక్కడ కూడా silpA mohan Reddy గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ జరగలేదు. మరి అటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలు కూడా ఈయన సపోర్ట్ చేయడం కూడా నిజంగా ఉంటే మేమందరం కూడా ఊహించని ఈరోజు పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఈరోజు చక్రపాణి గారు, రోజా గారు, silpA mohan Reddy గారు ఏదైతే వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారో అటు నా మీద, నా కుటుంబ సభ్యుల మీద, మరి ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే చేస్తున్నారో ఇవన్నిటికీ కూడా వాళ్ళు ముందుకు వచ్చి క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత చనిపోయిన వ్యక్తుల గురించి విమర్శలు చేయడం కూడా, అది కూడా ఈ బై ఎలక్షన్ జరిగే టైంలో ఒక సెంటిమెంట్ నడుస్తున్న టైంలో వీళ్ళు ఇటువంటి వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టేటట్టుగా కూడా మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదని కూడా వాళ్ళందరికీ మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు నా మీద కూడా మా నాన్న చనిపోయిన తర్వాత ఎందుకు మరుసటి రోజు అసెంబ్లీకి వెళ్ళి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని కూడా మరి సాంప్రదాయాల గురించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు భూమా నాగిరెడ్డి లాంటి ఒక వ్యక్తి, ఒక లీడర్ చనిపోయిన తర్వాత క్యాడర్ అందరూ ఏ విధంగా మరి భయం భయంగా భయంగా ఉన్నారు కాబట్టి క్యాడర్కి ఒక భరోసా ఇవ్వడానికి మాత్రమే నేను ఆ రోజు అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కూడా మరి ముఖ్యమంత్రి గారిని మా నాన్న ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ప్రజలకి ఏదైతే కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా కంటిన్యూ కావాలని చెప్పి కూడా మరి అడగడం జరిగింది. మరి అవి దృష్టిలో పెట్టుకుని అడిగామే కానీ మంత్రి పదవుల కోసమో లేకపోతే నాకేదో కావాలని కూడా ఆ రోజు నేను వెళ్ళ వెళ్ళలేదని కూడా మరి ప్రజలందరికీ తెలుసు. నేను మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా మరి silpA mohan Reddy గారు పార్టీ మారతారా లేదా, టికెట్ ఎవరికి ఇవ్వాలి, లేకపోతే ఉప ఎన్నికలు వస్తాయా లేదా అని తెలియక ముందే మరి మీ నాన్న ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి మరి ఆ రోజు అందరి ముందర నాకు ప్రమాణం చేయడం జరిగింది. మరి దానికి ఏమంటారు? మరి ఆ రోజు మా నాన్న మీద మా అమ్మ మీద అంత ప్రేమే ఉంటే, అంత మర్యాదే ఉంటే, మా నాన్న చనిపోతే రెండు మాటలు ఆయన గురించి మాట్లాడాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు ఆ రోజు అసెంబ్లీకి కూడా రాలేని పరిస్థితి. వాళ్ళు రాకపోవడమే కాకుండా ఎవరైతే రావాలనుకున్నారో మళ్ళీ వాళ్ళని కూడా ఆపేశారు కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను వెళ్ళానని అంటున్నారు. మరి అదేవిధంగా మా అమ్మ శోభా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు రెండో రోజే మేమందరం వైసీపీలో ఉన్నప్పుడు ప్రచారం కూడా చేయడం జరిగింది. అప్పుడు ఎవరు కూడా మమ్మల్ని ఆపలేదు, ఎందుకు మీరు ప్రచారం చేస్తున్నారు, అప్పుడు సాంప్రదాయాలు గుర్తురాలేదు, ఎందుకంటే అప్పుడు వైసీపీలో ఉన్నాం కాబట్టి అప్పుడు వాళ్ళ కోసం మేము ప్రచారం చేస్తున్నాం కాబట్టి అదే కరెక్ట్. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మా నాన్న చనిపోయిన తర్వాత ప్రజల కోసం మేము ముందుకొచ్చి అసెంబ్లీకి వచ్చి మా సమస్యల గురించి మాట్లాడితే మాత్రము అది మా స్వార్థం అని చెప్పి కూడా మరి వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈరోజు భూమా నాగిరెడ్డి భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఏ విధంగా మా అమ్మ నాన్న దీక్షలు చేశారు, ధర్నాలు చేశారు, మరి వాళ్ళ కుటుంబంకి ఏ విధంగా ఆదుకున్నారో కూడా ఆ సంగతులు కూడా మర్చిపోయి ఈరోజు వాళ్ళ పిల్లలమైన మా మీద ఇటువంటి టార్గెట్ చేసి మమ్మల్ని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా ఇవి గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు silpA mohan Reddy గారు ప్రజల్ని ఎంత ఇబ్బందులు పెట్టారో, ఎన్ని కేసులు పెట్టి ఎంత వాళ్ళందరినీ ఎంత నష్టపరిచారో ఇవన్నీ కూడా ప్రజలకి తెలుసు. మరి అటువంటి వ్యక్తి